Hyderabad మలక్పేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మూసీ కూల్చివేతలను అడ్డుకున్నారు బాధితులు. పునరావాసం కల్పించడంలో అన్యాయం జరుగుతోందని ఆందోళనకు దిగారు. ఒక ఇంట్లో ఎన్ని కుటుంబాలు ఉన్నా ఒకే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారని ఆరోపించారు. తమకు సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మూసీ కూల్చివేతలను అడ్డుకున్నారు బాధితులు. అక్కడ ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి.
ఎస్ ఉంది. దాదాపు 55 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి మూసీ సర్వేలో దాదాపుగా మూసీ
రైట్, హైదరాబాద్ మలక్పేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మూసీ కూల్చివేతలను అడ్డుకున్నారు బాధితులు. ఒకే ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఒకటే బెడ్రూమ్ ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఆందోళనకైతే దిగినటువంటి పరిస్థితి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి.
ఎస్ మురళి, మూసీ కూల్చివేతల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. చాలా రోజుల తర్వాత కూడా మూసీలో దగ్గర ఉన్నటువంటి నివాసితుల భవనాలు అయితే కూల్చివేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం మేరకే అక్కడ నుంచి వేరే చోటికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తామని ఇప్పటికే అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ మేరకే అక్కడ కానీ చాలా వరకు కూడా అక్కడ నివసిస్తున్నటువంటి చాలా మంది బాధితులు నివాసితులైతే పునరావాసం కల్పించడంలో అన్యాయం జరుగుతుందని కూడా మలక్పేట మూసీ బాధితులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు అక్కడ కూల్చివేతలను కూడా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 100-200 గజాల ఇంట్లో 4-6 ఫ్యామిలీలు ఉన్నటువంటి వాళ్ళు ఒకటే డబల్ బెడ్రూమ్ కూడా ఇల్లు ఇస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు. అన్ని ఫ్యామిలీలకు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని ఇటు మూసీ బాధితులైతే డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు కూడా అక్కడికి భారీ పోలీసు బందోబస్తు మధ్య కూడా మూసి కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి.
Okay, right
సో ఒక్కసారిగా అక్కడికి పోలీసులందరూ కూడా వచ్చి బాధితులను కూడా అరెస్టు చేయడం జరిగినటువంటి పరిస్థితి.
right
మురళి.
right, thanks.